గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంది పరిపాలన?
అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందు ముఖ్యంగా మహిళగా చాలా గర్వపడుతున్నామండి. అంత చక్కగా సజావుగా సాగుతుంది. సేఫ్ సైడ్లో ఉన్నారు అందరూ కూడాను, యువత అందరూ కూడాను. పిల్లలు విద్య, వైద్య, ఆరోగ్య ఖర్చులకు సంబంధించి కానీ ప్రతిదీ కూడా చాలా బాగా కేర్ తీసుకుంటున్నారు.
అంటే గతంలోకి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా?
చాలా డిఫరెంట్ ఉందండి. గతంలో అప్పులు చేసి అందరికీ ఏదో పప్పు బెల్లాల్లాగా వేసి కొంతమందికి వేసి, ముందు అభివృద్ధి లేదండి, అభివృద్ధి లేదు కదా, పనులు లేవు, అభివృద్ధి లేదు. పిల్లల చదువులు కానీ ఏదన్నా ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే అక్కడ మనకి ఏది కూడా అవ్వలేదండి. నిరుపేదలు చాలా ఇబ్బంది పడ్డారా.
అంటే ఇప్పుడు ఉన్న వైసీపీ గవర్నమెంట్ అంటుంది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సరైన పథకాలు ఇవ్వట్లేదు, అదే మేము ఉండుంటే పథకాలు ఇచ్చేవాళ్ళం. చాలా
చూసాం అండి, 5 ఏళ్ళు ఎంత బాగా పథకాలు ఇచ్చి ఎంత అభివృద్ధి చేసి ఎంత అభివృద్ధి పదంలో ముందుకు నడిపించారో ప్రజలు అందరూ చూశారు. దానికి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం ఏమీ లేదండి. రాపోవటం వల్ల చాలా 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 సంతోషంగా ఉంది. ముందు జగన్మోహన్ రెడ్డి రాపోవటం అందరికీ కూడా చాలా మంచి జరిగింది.
అమ్మ, ఇప్పుడు గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి 3 బండ్లు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఇవ్వటం వల్ల అండి మహిళలకు ఆదా చేయటానికి ఆ అమౌంట్ ఏదన్నా ఒక పిల్లల ఒక ఫీజు నిమిత్తం కానీ ఇంట్లో కనీస అవసరాలు ఏమైనా తీర్చుకోవడానికి కానీ చాలా ఉపయోగపడ్డాయండి. బుక్ చేసుకున్న ఒక 10-15 రోజుల్లోనే అమౌంట్ కూడా మా ఖాతాలోకి జమ అయిపోవడం జరిగింది.
అంటే ఫస్ట్ ఎంత పడిందో ఇప్పుడు ఎంత పడింది?
810 రూపాయలు పడింది సార్ ఫస్ట్. మళ్ళీ మొన్న ఏప్రిల్లో మళ్ళీ రెండో విడతలో కూడా నేను బుక్ చేసుకున్నాను. ఆ అమౌంట్ కూడా మళ్ళీ నాకు వచ్చేసినాయి 800.
అంటే ఇలా అమౌంట్ మీకు పట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంది సార్. ఆ డబ్బులు మనకి ఆదానే కదా, అది మనం మరొక ఖర్చు కింద ఉపయోగించుకోవడానికి దోహదపడతాయి.
P4 విధానం తీసుకురావటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
P4 విధానము బాబు గారు ప్రవేశపెట్టారండి. ఆయనకి ఆ ఆలోచన రావడమే చాలా గర్వంగా ఉంది. ఆయన ముందు చూపు గల వ్యక్తి కాబట్టి ఇది ఆలోచన చేయగలిగారని మేము అనుకుంటున్నాము. పేదలని కొంచెం ధనికులుగా వాళ్ళ యొక్క కనీస అవసరాలైనా తీర్చడానికి గాను ఇది ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి గాను ఉన్న వాళ్ళు కొంచెం పిల్లల్ని దత్తత తీసుకోవడం కానీ లేదా వాళ్ళకి సంబంధించిన ఒక స్కూల్ ఫీజులు కట్టడం కానీ అలా చేయటం వల్ల వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుని ఫ్యూచర్లో వాళ్ళు ఒక పొజిషన్కి రావడానికి సపోర్ట్గా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇలా తీసుకురావటం వల్ల గవర్నమెంట్ ఈ పథకం P4 విధానం వస్తుందని కరెక్ట్గా ఉంటుందని మీరు అనుకుంటున్నారా?
ఉంటుంది సార్.
ఎందుకనమ్మా?
ఎందువల్లంటే మనం పథకాలు ఇచ్చామంటే అప్పటి వరకే అది ఆ కొంత టైం ఆ పీరియడ్ వరకే అది పూర్తయిపోతుంది. ఇది అలా కాదు కదా, మనం ఒక ఫ్యామిలీకి ఒక పర్సన్కో సపోర్ట్ చేసినప్పుడు అది లైఫ్ లాంగ్ కూడా వాళ్ళు వీళ్ళని కృతజ్ఞతా భావంతో ఉంటారు, వాళ్ళ పేరు చెప్పుకుంటారు. వాళ్ళు కూడా ఒక పొజిషన్లో ఉండి వాళ్ళు మరి కొంతమందికి హెల్ప్ చేయడానికి కూడా ఫ్యూచర్లో అది దోహదపడుతుందని నేను భావిస్తున్నాను.
అంటే ఇలాంటి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషదాయకంగా ఉంది సార్.
పథకాలు ఇవ్వట్లేదు, ఏమీ చేయట్లేదు, రాష్ట్రం గవర్నమెంట్ వచ్చి 11 నెలలు దాటుతుంది, అయినా ఏం చేయట్లేదని వైసీపీలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
అది చాలా తప్పండి. పథకాలు ఎందుకు ఇవ్వట్లేదు సార్? పెన్షన్ 4000 చేశారండి, ఫ్రీ ఇసుక ఇస్తున్నారు సార్, గ్యాస్ డబ్బులు వేస్తున్నారు, అన్నా క్యాంటీన్లు పెట్టారు. ఈ 11 నెలలకే చాలా అభివృద్ధి జరుగుతుంది సార్. ఇప్పుడు అభివృద్ధి పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. పోలవరమే కానీ amaravati కానీ ఇదంతా చాలా చక్కగా జరుగుతుందండి.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటున్నారు ఈ చిన్న చిన్న పథకాలు ఎవరైనా ఇస్తారో, అది మేము ఉండుంటే అసలు చెప్పినవన్నీ ఇచ్చేసేవాళ్ళం, అది ఇది అని మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఏమి ఇచ్చేస్తారండి? అప్పుడు ఆ ప్రభుత్వంలో అయితే చాలా మంది అన్యాయం అయిపోయారండి. మరి ఈ ప్రభుత్వంలో అయితే ప్రజెంట్ అందరికీ బాగానే ఉంది. మరి అలానే తప్పుడు సమాచారం మాత్రం అది చాలా రాంగ్ అండి. వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు ఒకసారి? వాళ్ళు కూడా పెన్షన్లు 250 చేసి పెంచారు. ఈ ప్రభుత్వం ఒకసారి ఇచ్చింది సార్. ఇప్పుడు మహిళలకి గ్యాస్ బండ్లు కానీ, ఫ్రీ ఇసుక కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, ఇవన్నీ ఇదేం చిన్న చిన్న పనులు కాదు.
అంటే ఇప్పుడు అది వాళ్ళు ఏమంటున్నారండి వైసీపీ వాళ్ళు, ఈ గవర్నమెంట్ అప్పుల పాలు చేసి ఇంకా 11 నెలల్లోనే అప్పుల పాలు చేసి ఒక్క పథకం ఇవ్వలేదు, ఏమి కట్టకుండానే చూస్తుంది, ఏదైనా పబ్లిసిటీ కోసమే చూస్తుంది, అది ఇదని మాట్లాడుతున్నారు. దాన్ని
అదేం లేదు సార్. గత ప్రభుత్వంలో లక్షల కోట్లు అప్పులో ఉంది సార్. ఆ అప్పు అంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీరుస్తూ ఇంతవరకు ఈ పథకాలన్నీ ఇచ్చిందండి. అది ఇవ్వటం కూడా చాలా గ్రేట్ సార్. తక్కువ అప్పు చేయలేదు గత ప్రభుత్వం, కోట్లలో అప్పు చేసిందండి. ఆ అప్పు తీర్చుకొని ఈ రకంగా చేస్తుంది ప్రభుత్వం అంటే ఇంకా 4 ఏళ్లలో ఇంకా అద్భుతంగా పరిపాలన జరుగుతుందని మేము అందరం ఆశిస్తున్నామండి. ప్రజెంట్ ప్రతి ఆడబిడ్డ కూడా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే గంజాయి తగ్గింది, తాగుడు తగ్గింది. ఇప్పుడు అర్ధరాత్రి కాడ రోడ్డు మీదకి వెళ్ళినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వస్తున్నాం సార్. ఒకప్పుడైతే చాలా భయపడిపోయేవాళ్ళం, ఏ రోడ్డు మీద ఎవడ అడ్డపడతాడా, ఏ మహిళల్ని ఏం చేస్తారా అని భయపడ్డాము. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 11 నెలల నుంచి కూడా ప్రశాంతంగా ఉంది సార్. ఎక్కడ గొడవలు కానీ గంజాయి కానీ ఏమీ లేదు సార్. అంతా ఎక్కడికెక్కడ సీసీ కెమెరాలు పెట్టి ప్రతి దానికి బందోబస్తు బాగా పెడుతున్నారు సార్.
గతంలో ఎలా ఉండేది మళ్ళా?
గతంలో అసలు రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయం వేసేదండి, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలిసేది కాదు. అప్పుడు పోలీస్ వ్యవస్థ అంటే ఆ నాయకులను బట్టే వాళ్ళు కూడా చేసేవారు అనుకోండి, వాళ్ళని అంటానికి తప్పులేదు. వాళ్ళు కూడా మేము వెళ్తే రెస్పాండ్ అయ్యేవారు కాదు ఎక్కువగా. ఇప్పుడు మేము ఒక ఫోన్ కాల్ చేస్తే చాలు 10 మంది 20 మంది పోలీసులు వచ్చి స్పాట్లోకి వచ్చేస్తున్నారు సార్. ఇప్పుడు అంత కన్వీనియంట్గా ఉంది సార్.